హాయ్ అండి, welcome back to my channel Vasuni Vlogs. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇంకా వీడియోలోకి వెళ్ళే ముందు ప్లీజ్ అండి, రిక్వెస్ట్ అండి, మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే వీడియోకి అయితే లైక్ అయితే ఇవ్వండి. లైక్ చేసిన వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా కామెంట్ అయితే చేయడం మాత్రం మర్చిపోకండి. ఇంక వీడియోలోకి అయితే వెళ్దాం. చాలామంది బోట్ నెక్ జాకెట్లు కుట్టడానికి భయపడుతుంటారండి. చాలా సింపుల్ అండి, ఈజీ కూడా అండి. నార్మల్ జాకెట్కి చాలా కటింగ్స్ అయితే ఉంటాయి, కొద్దిగా మిస్టేక్ అయినా ముడతలు అలాంటివి అనేది వస్తాయి. బోట్ నెక్ జాకెట్ కానీ కటింగ్ ఒకసారి కట్ చేశారనుకోండి, చాలా ఈజీ ప్రాసెస్లో అయిపోతుంది. ఇంకొకటి డబ్బులు కూడా ఎక్కువ తీసుకోవడానికి అవకాశం అయితే ఉంటుంది. ఇది ఒక జాకెట్ కుట్టుకున్న మూడు వందలు నాలుగు వందలు అలా వస్తుందండి. నార్మల్ జాకెట్కి మహా అయితే టూ హండ్రెడ్ వన్ ఫిఫ్టీ అలానే ఇస్తారు కదా. చూడండి, ఈరోజు నేను boat neck potli buttons అయితే పెడుతున్నానండి. అది కూడా బ్యాక్ హుక్స్ పోట్లీ బటన్స్ ముందు చూపించాను కదా. ముందు అయితే నెక్లు అయితే తిప్పెట్టేసుకోవాలి. తర్వాత నేనైతే పైపింగ్ అయితే వేసుకున్నానండి. ముందుగానే పైపింగ్ వేసుకున్న తర్వాత మీకు పోట్లీ బటన్స్ ఎలా పెట్టాలో చాలామందికి అర్థం కాదు అనే ఉద్దేశంతో మీకు చూపిద్దామని వీడియో అయితే తీసానండి. నేనైతే చూడండి, డబల్ పాదం మీదే లైన్ అయితే కుట్టు చూడండి, ఒకే లైన్గా అయితే కుడుతున్నాను. మీకు డబల్ పాదం మీద కుట్టడానికి ఇబ్బందిగా ఉన్నప్పుడు సింగిల్ పాదం వేసుకొని కూడా ఈజీగా అయితే కుట్టుకోవచ్చండి. ఏ పాదమైనా కానీ మనం గట్టిగా ప్రెస్ చేసి పెట్టుకుంటే బాల్ అనేది అక్కడే నిలిచిపోయేదానికి నిలిచిపోతుంది, ఈజీగా అయితే కుట్టుకోవచ్చండి. తర్వాత మనం ఇంకా పీసెస్ అన్నీ కట్ చేసుకునేసి రివర్స్ తిప్పేసి కొద్దిగా ఖర్చు ఉండి పీసెస్ అన్నీ కట్ చేసుకునేయాలి. ఆ ఎక్స్ట్రా పీసెస్ అన్నీ కట్ చేసిన తర్వాత ఇప్పుడు మనము అందుకు ఊక్స్ పట్టి అయితే వేస్తామండి. ఊక్స్ పట్టికి కావాల్సిన క్లాత్ అయితే తీసుకుంటున్నాను. నేనైతే చూడండి ఒక అండ్ హాఫ్ ఇంచ్ అయితే క్లాత్ అయితే తీసుకున్నాను. చూడండి, ఫస్ట్ మనము ఇంతకుముందు కుట్టు అయితే దేని మీద వేసామో దాని మీద కుట్టు అయితే వేస్తున్నానండి. నెమ్మదిగా వేస్తున్నాను, ఎందుకంటే బటన్ అనేది పోట్లీ బటన్ పక్కకు జరగకుండా వేస్తున్నానండి. ఇప్పుడు మనము ఊక్సి పట్టి అయితే ఎలా కుట్టుకోవాలో చూపిస్తాను. సో ముందు అలా కుట్టి వేసిన తర్వాత నెక్స్ట్ అయితే అనుకు కుట్టు అయితే కంపల్సరీగా వేయాలండి. అనుకు కుట్టు వేసేటప్పుడు కొద్దిగా పాదాన్ని పైకెత్తుకుంటూ వేయండి. సింగిల్ పాదం అయితే వేసేటప్పుడు మాత్రం అలా పాదాన్ని కూడా ఎత్తాల్సిన అవసరం అయితే లేదు. మీ దగ్గర సింగిల్ పాదం ఉంటే అది లేట్ అయినా ఫిట్ చేసుకొని వేసుకోండి. నా దగ్గర ఉంది కానీ నాకు ఇది అలవాటు ఉంది అని చెప్పి వేసానండి. ఇప్పుడైతే ఇలా మడిచేసేసి ఇప్పుడైతే కుట్టు అయితే వేస్తున్నాను. అలా కుట్టేస్తే ఊక్సులు పట్టి అయితే రెడీ అయిపోతుందండి. ఇంకా నెక్స్ట్ ఇంకో పక్క వచ్చేసి మన కాజాల పట్టి అయితే స్టిచ్ చేసేసుకుంటాము. అది కూడా ఎలా స్టిచ్ చేసుకోవాలో కూడా చూపించేస్తాను చూడండి. చూడండి, ఫినిషింగ్ అయితే నీట్గా వచ్చింది కదా, చాలా బాగుంటుందండి. ఇంకా ఇటు సైడ్ వచ్చేసి కాజాల పట్టి అయితే వేసేస్తున్నాను. కాజాల పట్టి వేసేటప్పుడు మాత్రము ముందుగా కింద అయితే క్లాత్ పెట్టేసి ఆ పక్క ఒక హాఫ్ ఇంచ్ అయితే వదిలేసాను. ఈ పక్క ఇలా మడిచి పెట్టేసాను, ఎందుకంటే ఆల్రెడీ పైపింగ్ వేసేస్తున్నాను కదండి, అందుకని చెప్పేసి. ఇప్పుడైతే కొద్దిగా క్లాత్ బయటకు వచ్చేటట్టుగా వేసుకోండి.
వేసుకున్న తర్వాత స్టిచ్ అయితే ఫస్ట్ ఒక స్టిచ్ అయితే వేసుకోండి. తర్వాత మనం మామూలుగా మామూలు నార్మల్ జాకెట్ కాజాలు పట్టి ఎలా వేసుకుంటామో అలానే దీనికి కూడా వేసేసుకుంటామండి. ఇప్పుడు పాదము అమ్మిడే ఒక కుట్టు అయితే వేసేస్తున్నాము. ఆ మధ్యలో మనం కాజా అయితే వేసేసుకుంటాము. కాజా వేసేటప్పుడు మాత్రము కరెక్ట్గా చూసుకోండి, గ్యాప్ రానికుండా వేయండి. గ్యాప్ వస్తే మళ్ళీ గ్యాప్ వస్తుంది. ఇప్పుడైతే బ్యాక్ డాట్ పెట్టేసి బెల్ట్ అయితే వేసేస్తామండి. దీనికి హెమ్మింగ్ కూడా అవసరం లేదు, మన ఇష్టం అండి. హెమ్మింగ్ కూడా వేసుకునేది ఉంటే హెమ్మింగ్ వేసుకోవచ్చు. నేనైతే హెమ్మింగ్ అయితే వేయట్లేదు, డబల్ స్టిచ్ అయితే వేసేస్తున్నాను. ఇప్పుడు డాట్ పెట్టిన దగ్గర సన్నగా కుచ్చు అయితే పెట్టాను. అలా కుచ్చు పెట్టడం వల్ల వంగుతుందండి క్లాత్. గెట్ చూడండి, అలా కుట్టేసి అనకు కుట్టి వేసేసి మళ్ళీ డబల్ స్టిచ్ అయితే వేసేస్తాను చూడండి. చాలా నీట్గా ఫినిషింగ్ అయితే చాలా నీట్గా వస్తుందండి. మీరు కూడా ఇలా ఒకసారి కుట్టుకోండి, చాలా మోడల్ అయితే చాలా బాగుంటుంది. ఒక కస్టమర్ అయితే ఇలా కుట్టమని చెప్పేసి నాకు పిక్ అయితే పెట్టారండి. నేను అలానే కుట్టించేసాను. ఫ్రంట్ ప్రిన్సెస్ కట్, హ్యాండ్స్ వచ్చేసి బాహుబలి హ్యాండ్స్ పెట్టమన్నారు. బ్యాక్ వచ్చేసి ఇలా పోట్లీ బటన్స్ అయితే పెట్టమన్నారండి. ఇప్పుడు ఒక పక్క అయితే అయిపోయింది, ఇంకో ఇంకో పక్క అయితే స్టిచ్ చేస్తున్నాను. ఇప్పుడు కాజాల పక్కన కూడా మనం అలానే స్టిచ్ చేసేసుకుంటాము. ఏది కూడా కష్టం అనుకుంటే మనం ఏది చేయలేమండి. ఎందుకు చేయలేము అని అని అనుకుంటే మాత్రం ఖచ్చితంగా చేయగలుగుతామండి. ఎందుకు చేయలేము, పక్కన వాళ్ళు చేస్తున్నారు కదా మనం ఎందుకు చేయలేకపోతున్నాం అని అనుకుంటే ఖచ్చితంగా చేయగలుగుతాము. చేయలేము అనుకుంటే ఎప్పటికీ చేయలేమండి. అది గుర్తుపెట్టుకొని ఏ పనైనా స్టార్ట్ చేస్తామనుకో అది ఖచ్చితంగా మనం సక్సెస్ అయితే చేయగలుగుతామండి. నేను కూడా ఫస్ట్ నేర్చుకునేటప్పుడు నాకు టైలరింగ్ మీద ఇంట్రెస్ట్ ఎక్కువ అండి, కాబట్టి నేను నేర్చుకోగలిగాను. ఇంట్రెస్ట్ లే లేకుండా ఉంటే మనం అయితే ఏమి నేర్చుకోలేము. ఇప్పుడైతే ఇటుపక్క కూడా బెల్ట్ అయితే వేసేస్తున్నానండి. ఓకేనా ఫ్రెండ్స్, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ ఇవ్వండి. మన ఛానల్ ఎవరన్నా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. లాస్ట్లో ఫినిషింగ్ చూడ చూపిస్తాను ఎలా ఉందో, ఖచ్చితంగా కామెంట్ అయితే చేయడం మాత్రం మర్చిపోకండి. చూడండి, ఇప్పుడు చూడండి ఫినిషింగ్ ఎలా ఉందో. ఇప్పుడు కాజా హుక్స్ వేసుకునేటప్పుడు మాత్రం దగ్గరగా లోపల ఉన్న క్లాత్ మడిచి పె కనపడకుండా వేసుకోండి. నేనైతే చూపించేశాను. ఓకేనా, బాయ్ మరి.